హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to iSmart Gajalakshmi Tailoring. ఈరోజు క్లాస్ వచ్చేసి చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలానే వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎంతోమందికి మన వీడియో ఫార్వర్డ్ అవుతుంది. ఈరోజు క్లాస్లో మనం ఏం తెలుసుకుంటామంటే summer special ruffle hands cutting and stitching అయితే చూద్దాము. చిన్నపిల్లలకి రఫుల్ హ్యాండ్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి, అలానే చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి న్యూస్ పేపర్ అయితే తీసుకుంటున్నాను. ఒక న్యూస్ పేపర్ అయితే సరిపోతుంది. ఓపెన్ చేసి కూడా నేనైతే చూపిస్తాను. కంప్లీట్గా 2 లేయర్లుగా మనకైతే ఇక్కడ న్యూస్ పేపర్ అయితే ఉంది. మనం ఎప్పుడైనా పేపర్లో కట్ చేసుకొని క్లాత్ మీద పెట్టి కటింగ్ చేసుకోవాలి. ఎట్ ఏ టైం క్లాత్లో కటింగ్ చేసుకోకూడదు, సరేనా? అలా కటింగ్ చేస్తే మనకి కొంచెం లూజులు అలా వస్తాయి. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను పేపరు. అలా ఫోల్డింగ్ చేసుకున్నాక ఇక్కడ నార్మల్ హ్యాండ్ అయితే ఈ విధంగా మనం తీసేస్తూ ఉంటాము. హ్యాండ్ లూజు, హ్యాండ్ పొడవు, ఆర్మ్ హోల్ లూజు. కానీ ఈ రఫుల్ హ్యాండ్స్కి అనేది ఇంకొక ఫోల్డింగ్ అయితే వస్తుంది. ఇంకొక ఫోల్డింగ్ చేస్తేనే మనకి 2 హ్యాండ్స్ అయితే ఇందులో వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఫోల్డింగ్ అయితే మన వైపు ఉంది, ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉన్నాయన్నమాట. పైనకి ఫోల్డింగ్లో ఉన్నాయి, మన వైపు ఫోల్డింగ్లు ఉన్నాయి, ఇటువైపు అయితే ఫోల్డింగ్లు అయితే లేవు. చూడండి, ఇక్కడ 2, తర్వాత ఇక్కడ 4, అలానే ఇంకా మనం ఇక్కడ ఎన్ని లేయర్లు అంటే 8 లేయర్లు అయితే ఉన్నాయి. చూడండి, లెక్క పెట్టి కూడా నేను చూపిస్తున్నాను. 8 లేయర్లు అయితే ఉన్నాయి కదా, 4 ఫోల్డింగ్లు అయితే వచ్చాయి. ఫోల్డింగ్లు కరెక్ట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్కి కావాల్సిన loose, arm hole loose, hand పొడవు రెండే రెండు కొలతలతో మనకి హ్యాండ్ అనేది వచ్చేస్తుంది, సరేనా?
ఈ రఫుల్ హ్యాండ్స్కి వచ్చేసి మనము హ్యాండ్ లూజ్ అయితే అవసరం లేదనమాట. ఈ కార్నర్లో మనము కొలత తీసుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ లూజ్ అయితే ముందు మనం తీసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ మనకి 10 ఇంచీలు అయితే వచ్చింది. అందులో నాలుగో భాగం అయితే పెట్టుకోవాలి. నాలుగో భాగం మనకి 2.5 వస్తుంది కదా, ఆ విధంగా ఆ 2.5 అయితే గుర్తుపట్టుకుంటే సరిపోతుంది. ఆ కార్నర్ నుండి ఇటొక 1 ఇంచుకి ఇటొక 1 ఇంచుకి అయితే నేను మార్క్ చేస్తున్నాను. అలా మార్క్ చేశాక ఆ మార్కుకి ఈ మార్కుకి మనం రౌండ్ అయితే చేసుకుందాం. అయితే ఈ రౌండ్ అయితే ఒకసారి కొలుసుకుందాం. కొలుసుకుంటే మనకి 2 ఇంచీలు అయితే రావాలి. మనకి 2.5 కదా, 10 ఇంచీల్లో నాలుగో భాగము 2.5 కదా, 2.5కి ఒక హాఫ్ ఇంచు తక్కువే మనం పెట్టుకోవాలి.
ఎందుకంటే మనకి రౌండ్ ఉంటుంది కాబట్టి రౌండ్ షేప్లో క్లాత్ అనేది సాగిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు తక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు తీసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి నాకు 4 ఇంచులు అవసరం కాబట్టి 1 ఇంచ్ వచ్చేసి ఖర్చుకు తీసుకుంటున్నాను. పైన కుట్టుల్లోకి కింద వచ్చేసి మనకి జిగ్జాగ్ వస్తుంది కాబట్టి 1 ఇంచ్ అయితే మీరు ఒకవేళ కుట్టుల్లోకి తక్కువ వినియోగిస్తామంటే ఒక 3/4 ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ తీసుకోవచ్చు. అలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా రౌండ్ చేసుకుంటే మనం చుట్టుపక్కల అయితే మార్క్ చేసాం కదా, కొంచెం కొంచెం దూరంలో మనము రౌండ్ అప్గా ఈ విధంగా అయితే ఒక మార్క్ చేసుకుంటే సరిపోతుంది. సరేనా? ఈ విధంగా చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనము పొడవు ఒకవేళ మీకు తక్కువ కావాలన్నా ఎక్కువ కావాలన్నా ఆ విధంగా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలానే ఆర్మ్ హోల్ లూజులో కూడా మీరు ఒక హాఫ్ ఇంచు తక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. సరేనా? ఆ రెండు కొలతలు మనం కరెక్ట్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి పేపర్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేస్తే మనకి రౌండ్ షేప్ అనేది ఈ విధంగా అయితే వచ్చింది.
ఇక్కడ ఈ రౌండ్ చుట్టూ వచ్చేసి మనకి 8 ఇంచెస్ అయితే మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది రావాలి. మన క్లాత్లో అయితే సాగిపోతుంది కాబట్టి 10 ఇంచెస్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మనమైతే కటింగ్ చేసుకున్నాం కదా, ఒక్క ఫోల్డింగ్ అయితే ఓపెన్ చేసాము. అలా ఓపెన్ చేశాక ఇటువైపు అటువైపు చుట్టుపక్కల కూడా మనము 5 ఇంచెస్ అయితే ఇందాక మార్క్ చేసుకున్నాం కదా, 4 ఇంచులు మనకి హ్యాండ్ పొడవు కావాలంటే 1 ఇంచు ఖర్చు పెట్టాము. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ హోల్ లోతు, ఆర్మ్ హోల్ లూజు లోతులో మనమైతే నార్మల్గా అయితే ఆర్మ్ హోల్ రౌండ్లో తీస్తాం కదా నార్మల్ హ్యాండ్స్కి, ఈ రఫుల్ హ్యాండ్స్కి అనేది రౌండ్లో తీయకుండా ఇటు ఎక్స్ట్రా మనకు ఖర్చు ఉంటుంది కాబట్టి ఈ ఖర్చులో తీసుకుంటున్నాం అనమాట. అయితే ఎందుకు తీసుకుంటాం అన్నది నేను చెప్తాను. ఇక్కడైతే చిన్నపిల్లలకు కాబట్టి మనము ఇంకా అంటే సైజు హ్యాండ్ పొడవు కొంచెం తక్కువ ఉంది, ఒక 4 ఇంచెస్ 3.5 అలా ఉంటే ఒక హాఫ్ ఇంచ్ 3/4 ఇంచ్ అలా తీసుకోవచ్చు. మనకి ఇక్కడ 5 ఇంచెస్ పెట్టాం కాబట్టి ఈ 5 ఇంచెస్కి వచ్చేసి నేను 1.5 ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఒకవేళ 7 ఇంచెస్ మీరు తీసుకోవాలంటే అప్పుడు 2 ఇంచెస్ అలా తీసుకుంటే సరిపోతుంది అనమాట. సరేనా? 1.5 ఇంచ్ అయితే నేను అక్కడ మార్క్ చేసుకున్నాను. అలా కొద్దిగా అలా ఆ రౌండ్లో కలిపేస్తే సరిపోతుంది. ఆ పీస్ అయితే నేను తీసుకుంటున్నాను. అయితే ఇదే వెడల్పు మనం రౌండ్లో తీస్తే మనకి రౌండ్ అనేది పెరిగిపోతుంది కదా, రౌండ్ పెరిగిపోతే మనకి రఫుల్ హ్యాండ్స్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే ఉండదు. కాబట్టి మనం ఎప్పుడైనా ఆర్మ్ హోల్ రౌండ్లో తీయకుండా ఇటు ఖర్చు భాగంలో తీస్తున్నాం, అలా తీసుకోవాలి. ఇటువైపు అటువైపు చిన్న కట్ అయితే పెట్టుకుంటున్నాను, అంటే మనకి షోల్డర్ పాయింట్ అలానే సంక భాగం పాయింట్ అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ పేపర్ అనేది ఓపెన్ చేస్తున్నాను. మనకి 2 హ్యాండ్స్ కూడా ఇందులో వచ్చేసాయి. చుట్టుపక్కల కూడా 5 5 ఇంచెస్ ఉంది. కిందకైతే ఒక 3.5 ఇంచ్ అయితే ఉంది. ఈ విధంగా 2 హ్యాండ్స్ అయితే మనకు వచ్చేసాయి కదా. ఇప్పుడు క్లాత్లో ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలనేది చూద్దాము, సరేనా? ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎంతోమందికి మన వీడియో ఫార్వర్డ్ అవుతుంది. ఇక్కడైతే క్లాత్ అయితే నేను తీసుకున్నాను. క్లాత్ అయితే చూడండి, మనకు నార్మల్గా బ్లౌజ్ క్లాత్ అయితే నేను తీసుకున్నాను. బ్లౌజ్ క్లాత్లో కొంచెం అంత భాగం అయితే చాలు, ఎందుకంటే చిన్నపిల్లలకు కాబట్టి. పొడవు వచ్చేసి బ్లౌజ్ క్లాత్ మనకి ఎంత పొడుగు ఉంటుందో అంత పొడుగు అయితే ఉంది. అలానే వెడల్పు వచ్చేసి నేను 40 సెంటీమీటర్స్ అయితే తీసుకుంటున్నాను. లేదంటే మీరు ఒక హాఫ్ మీటర్ వేసుకోండి, వెడల్పునే కదా మనం చూసేది, హాఫ్ మీటర్ వేసుకోండి, వేసుకుంటే సరిపోతుంది అనమాట. చిన్న సైజు కాబట్టి నేను ఇక్కడ 40 తీసుకున్నాను. ఇంకా చిన్న సైజు అయితే ఆ విధంగా తక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొడవులు వెడల్పులు మనకు సమానంగా ఒక బాక్స్ స్క్వేర్ ఆకారంలో అయితే ఉంది కదా. ఇప్పుడు మనం పేపర్ ఏ విధంగా అయితే ఫోల్డింగ్ చేసామో అదే విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకుందాం. ఇంకా చూడండి, ఈ విధంగా పేపర్ ఓపెన్ చేసుకొని కూడా మనం పెట్టుకుంటే మనకు చుట్టుపక్కల క్లాత్ అయితే ఉంది చూడండి, ఆ విధంగా ఉండేటట్టు చూసుకోండి.
అయితే ఇక్కడ నేను అనేది ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. పేపర్ ఏ విధంగా మనం చేసుకున్నామో అదే విధంగా 4 ఫోల్డింగ్లు అయితే చేసుకొని 8 లేయర్లు అయితే వచ్చేటట్టు 1కి 2 సార్లు చూసుకోండి. ఫోల్డింగ్ అనేది పై భాగానికి మన వైపు అయితే ఉంది ఫోల్డింగ్, ఓపెన్స్ అనేది మనకి ఇటువైపు అటువైపు అయితే ఓపెన్స్ అయితే ఉన్నాయి. 1కి 2 సార్లు అయితే చూసుకున్నాం కదా, అదేవిధంగా ఫోల్డింగ్ చేసి పేపర్ వచ్చేసి కార్నర్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతే, చాలా ఈజీ అనమాట. 1కి 2 సార్లు మీరు చూసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అయితే 1కి 2 సార్లు చూడండి. ఆ విధంగా అక్కడ క్రాస్ అయితే వస్తుంది, ఇటు సైడ్ అయితే స్ట్రైట్ అయితే వస్తుంది. మనమైతే ఇప్పుడు పీస్ అయితే వేసేసుకున్నాం కదా, వేసేసుకొని ఇప్పుడు ఆ పీస్ మీద ఒక చేయి పెట్టేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే పిన్స్ కూడా మనమైతే యూజ్ చేసుకోవచ్చు. అయితే పేపర్ కంప్లీట్గా ఓపెన్ చేసి కూడా ఇంతకు ముందు అయితే పెట్టుకున్నాం కదా, ఆ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు, సరేనా? కాకపోతే కటింగ్ చేసేటప్పుడు క్లాత్ జరగకుండా పేపర్ జరగకుండా చూసుకోవాలి, అంతే. ఈ విధంగా అయితే వచ్చింది కదా. మనకి ఎక్స్ట్రా లోతు అయితే తీసాం కదా ఖర్చు పాయింట్లో, ఆ లోతు కూడా ఇందులో కూడా మనము లోతు అనేది తీసేద్దాం. అలా తీసేస్తే సరిపోతుంది. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ మోడ్లో పెట్టుకొని నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మంచి మంచి వీడియోస్ మీకు కావాలి అంటే మన ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి, చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, సరేనా? ఇప్పుడు వచ్చేసి ఇలా ఓపెన్ చేసుకుందాము. ఓపెన్ చేసుకుంటే మనకి 2 లేయర్స్ 2 హ్యాండ్స్ అయితే ఇక్కడైతే వచ్చాయన్నమాట, సరేనా? 2 హ్యాండ్స్ రౌండ్ షేప్ కరెక్ట్ చూడండి, ఇక్కడ మనకి సాగిపోతుంది చూడండి ఈ విధంగా. అందుకే మనమైతే ఒక హాఫ్ ఇంచ్ అనేది తక్కువ అయితే చేసామన్నమాట.
కరెక్ట్గా 2.5కి 2.5 పెడితే మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఎక్కువైపోతుంది, మళ్ళీ మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తక్కువ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా అయితే దీని చుట్టూ కూడా మనమైతే జిగ్జాగ్ అయితే చేసుకోవాలి, సరేనా? ముందు జిగ్జాగ్ చేసేస్తే సరిపోతుంది, స్టిచ్ తర్వాత చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే దీని చుట్టూ కూడా నేను పీకో మిషన్తో మనం చేసుకుంటే బాగుంటుంది. ఈ హ్యాండ్స్కి వచ్చేసి పైపింగ్ కూడా మనం వేసుకోవచ్చు, కానీ ఫోల్డింగ్ అలాంటివి చేస్తే చూడడానికి అందంగా అయితే ఉండవు. పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే పీకో మిషన్లో అయినా పెట్టేసుకోవచ్చు. మనము చుట్టుపక్కల 2 హ్యాండ్స్ కూడా చేసాం కదా, ఇక్కడ మనకు ఒక బాడీ అయితే కావాలి. కిడ్స్ బాడీ అయితే నేను ఇక్కడ ఆల్రెడీ నా దగ్గర రెడీ అయిన బాడీ అయితే ఒకటి ఉంది కాబట్టి ఆర్మ్ హోల్ లూజు చుట్టూ కూడా ఈ హ్యాండ్ పెట్టేసి నేను చిన్న చిన్న పిన్స్ అయితే పెట్టాను. చూడండి, పిన్స్ అయితే పెట్టాను, నార్మల్గా మీకు చూపిస్తున్నాను, సరేనా? ఈ విధంగా పిన్స్ పెట్టేసి ఇలా తీసేస్తే సరిపోతుంది. మనకి హ్యాండ్ అనేది చాలా నీట్గా చాలా కంఫర్ట్గా అయితే ఉంది. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ సైజ్ అనేది కొంచెం పెద్దగా మనకైతే కనిపిస్తుంది. టోటల్గా వచ్చేసి 10 ఇంచెస్ అయితే ఉంది. అయితే బాడీకి వచ్చేసి మనం ముందే సైడ్ జాయింట్ అయితే చేసాము కాబట్టి ఆ సైడ్ జాయింట్ చేసాక మనమైతే కట్లు పెట్టాం కదా, సంక భాగం వైపు ఒక కట్టు అంటే తక్కువ మనకి లోతు తీసిన సైడు సంక భాగం పెట్టేసి లోతు తీయని సైడ్ వచ్చేసి షోల్డర్ దగ్గర పెట్టేసేయండి. అలా పెట్టాక మనం సమానంగా ఇప్పుడు పెట్టుకున్నాం కదా, చిన్న చిన్న బాల్ పిన్స్ అయితే మన టైలరింగ్ పిన్స్ అయితే ఉంటాయి కదా, అవి అయితే నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. దీని చుట్టుపక్కల రెండు సమానంగా ఉంచుకోవాలన్నమాట. మన బాడీ క్లాత్ అలానే హ్యాండ్ క్లాత్ సమానంగా పెట్టేసి మనం కుట్టేసేస్తే సరిపోతుంది. కానీ ఇక్కడ వచ్చేసి ఈ హ్యాండ్కి అలానే ఆ బాడీకి కలర్ మ్యాచింగ్ కాలేదని నేనైతే కుట్టేయట్లేదు, జస్ట్ చూపిస్తున్నాను. ఇదే విధంగా చేసేస్తే సరిపోతుంది. అందుకే ఎప్పుడైనా సరే మనము రౌండ్ తీసేటప్పుడు కొంచెం తక్కువగానే తీసుకోవాలి. మీకు ఒకవేళ రౌండ్ సరిపోలేదు అనుకోండి, హ్యాండ్ పీస్లో కొంచెం సాగదీసేసినా అయిపోతుంది, లేదు అంటే కొంచెం అంత కటింగ్ చేసుకున్నా అయిపోతుంది. కానీ ఎక్కువైంది అంటే తగ్గించుకోలేము, అది కూడా చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువైంది తగ్గించుకోవాలి అనుకుంటే అప్పుడు బాడీలో ఆర్మ్ హోల్ లూజు మీరు పెంచుకోవడానికి వస్తుంది, కానీ ఈ హ్యాండ్లో తగ్గించుకోవడానికి అనేది రాదు. మళ్ళీ మధ్యలో కుట్టేటప్పుడు చిన్న చిన్న ఫోల్డింగ్లు వచ్చినా సరే అంత లుక్ అయితే ఉండదు. చూడండి, ఈ విధంగా పిన్స్ పెట్టేసి పక్కకైతే పెట్టాను. మనకెంత కుచ్చులు కుచ్చులుగా చాలా నీట్గా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. కిడ్స్గా అయితే చాలా చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. 2 హ్యాండ్స్ కూడా నేను ఈ విధంగా పెట్టేశాను. మనకు అక్కడ మ్యాచింగ్ కరెక్ట్గా కుదరలేదు, కానీ లేదంటే చూడడానికి చాలా అందంగా అయితే ఉంటాయి, సరేనా? ఇదే విధంగా మనము లేయర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను సింగిల్ లేయర్ పెట్టాను కదా, మనం 5 ఇంచెస్ పెట్టాం కదా, ఇంకొక 4 ఇంచెస్ లేదంటే 3 ఇంచెస్ అలా పెట్టి లేయర్స్గా కూడా మనం అయితే స్టిచ్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేను హ్యాంగర్లో పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే హ్యాండ్ మోడల్ అయితే మనకు ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మంచి కలర్ కాంబినేషన్ అలా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.